ఇగో వీళ్ళు రాసేటటువంటి పాటలు విని, వీళ్ళ మాటలు విని మీరు మాత్రం మోసపోవద్దు. ఇలాంటి దుర్మార్గులు చేయబట్టే తెలంగాణ ఆగమవుతున్నది. మీకు మొత్తం ఒక 1400 మంది అమరులు కావటానికి కారణం అంతా వీళ్ళే. ఒక అందెశ్రీ లాంటోడు, ఒక గోరెటి వెంకన్న లాంటోడు, ఒక జయరాజు లాంటోడు, ఒక సుద్దాల అశోక్ తేజ లాంటోడు ఆ పాటలు రాసి 1400 మందిని వాళ్ళు చనిపోవటానికి ఉసగొలిపినటువంటి వాళ్ళు. వీళ్ళ మాటలు మాత్రం, ఈ దుర్మార్గుల మాటలు వినొద్దని చెప్పేసి నేను ప్రజలకు చెప్పబోతున్నా. రేవంత్ రెడ్డి మంచోడే, రేవంత్ రెడ్డి ఇస్తారంగా ఇది ఇలాంటి దుర్మార్గులు చేయబట్టి, ఆ దుర్మార్గులు చేయబట్టి మరి ఈ ఆగమాగమవుతున్నది తెలంగాణ మొత్తం. ఇలాంటి దుర్మార్గులు ఒక 20% దుర్మార్గులు ఉన్నారు ఈ తెలంగాణను నాశనం కావటానికి. మేధావులు అని చెప్పుకొని మేధావులుగా ఉన్నటువంటి వాళ్ళు, కోదండరాం సార్ లాంటి మేధావి అని చెప్పుకున్నటువంటి మేధావి ఇవాళ తెలంగాణ సమాజానికి చీడపురుగులాగా తయారైపోయిండు. రాజకీయ వ్యవస్థ చీడపురుగులాగా తయారు కావటానికి కోదండరాం సార్ లాంటి వాళ్ళే. మరి కోదండరాం సార్ లాంటి వాళ్ళు ఉండబట్టే ఈ వ్యవస్థ అంతా ఆగమాగం అవుతున్నదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టే మనలాంటి వాళ్ళము ఖచ్చితంగా ఈ దుర్మార్గులను అంతం చేయాలా, రాజకీయ నాయకుల బుద్ధి మారాలా. బుద్ధి మారటానికి ఖచ్చితంగా మనలాంటి వాళ్ళం ఖచ్చితంగా ప్రజా అసెంబ్లీలో, ఖచ్చితంగా ప్రజా అసెంబ్లీని ప్రజల్లోకి తీసుకుపోయి ఖచ్చితంగా ఈ వివరాలన్నీ చెప్పినప్పుడు వాళ్ళ లోపల మార్పు తప్పకుండా వస్తుంది. మరి అటువైపు మీ అందరు కూడా సహకరించాలని మీ అందరినీ కోరుతా ఉన్నాం.